ఇంట్లో ఒకరిద్దరు పిల్లలను కంట్రోల్ చేయడానికి తల్లిదండ్రులకు ప్రాణం మీదకు వస్తుంది. అలాంటిది తరగతి గదిలో విద్యార్థులను మేనేజ్ చేయడం అంటే సామాన్యమైన విషయం కాదు. ఈ విషయం ప్రతి ఉపాధ్యాయులకు తెలిసిన విషయమే. అది కూడా టీనేజ్ పిల్లల విషయంలో టీచర్లు మరింత జాగ్రత్తగా వ్యవహరించాలి. ఏమాత్రం తేడా వచ్చినా అంతే. చైనాలో ఓ టీచర్కు అలాంటి అనుభవమే ఎదురైంది. ప్రస్తుతం దానికి సంబంధించిన ఒక వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది కూడా. China social networking site Weibo post చేసిన ఈ వీడియోకు రెండు మిలియన్ వ్యూస్ కూడా వచ్చాయి అని సమాచారం. ఓ ఉపాధ్యాయురాలు క్లాస్ రూమ్లో అల్లరి చేస్తున్న ఓ విద్యార్థినిని తిడుతుంది. పద్ధతి మార్చుకోవాలంటూ ఆపై విద్యార్థినిని కొట్టేందుకు teacher చెయ్యెత్తింది కూడా. అయితే విద్యార్థిని కూడా ఏమాత్రం వెనక్కి తగ్గకుండా ప్రతి సమాధానం ఇవ్వడంతో పాటు కొట్టాలంటూ తన ముఖాన్ని teacher చేతి దగ్గరకు తీసుకువచ్చిందంట. దీంతో teacher ఆ విద్యార్థిని చెంపపై ఒక్కటిచ్చింది. అయితే కథ అక్కడితో ఆగలేదండి. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసా? విద్యార్థిని కూడా తానేమి తక్కువ తినలేదంటూ షార్ప్గా రియాక్ట్ అయ్యి విద్యార్థిని కూడా ఒక్కటిచ్చింది టీచర్కు. దీంతో సీన్ teacher విద్యార్థిని కలబడి కొట్టుకునేంత వరకు వెళ్ళింది. ఈ షాక్ నుంచి తేరుకున్న మిగతా విద్యార్థులు వారిద్దరినీ విడదీసేందుకు నానా కష్టాలు పడతారు ఈ వీడియోలో. అయితే ఈ సంఘటన చైనాలోని ఏ స్కూల్లో జరిగిందనేది వివరాలు మాత్రం తెలియదు. కానీ ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది అని చెప్పచ్చు. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ కొట్టండి. మరి మరింత ఇలాంటి సమాచారం తెలుసుకోవాలని మీకుంటే Subscribe చేయండి Telugu Mojo Kathalu ఛానల్.